నమస్కారం. తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో, దేశంలో ఉన్న అధిష్టాన వర్గానికి పెద్ద తలనొప్పిగా మారింది. దీనికి కారణం ఏమిటంటే, మొత్తం మంత్రివర్గంలో ఫుల్ ప్లేట్జీ మంత్రివర్గం అంటే 18 మంది ఉండొచ్చు మ్యాక్సిమం, అంతకంటే ఎక్కువ ఉండడానికి వీల్లేదు. విధానసభ 119 మంది, విధాన మండలి 40 మంది, ఎమ్మెల్సీ 40, ఎమ్మెల్యేలు 119. ఇందులో అధికార పార్టీకి ఉన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల నుంచి మంత్రివర్గంలో తీసుకుంటారు. దాని పోయి దాని కూడా తీసుకోవచ్చు, కానీ వాళ్ళు మళ్ళీ ఎమ్మెల్సీలుగా ఎమ్మెల్యేలుగా ఎన్నిక కావాల్సి ఉంటుంది 6 నెలల లోపు. ఇది రాజ్యాంగం చెప్పింది. కనుక ముఖ్యమంత్రి ఇష్టం మంత్రివర్గంలో తీసుకోవడం. దానికి సరే కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ కనుక అక్కడ జాతీయ పార్టీలో అధిష్టాన వర్గం ఇవన్నీ ఉంటాయి. కనుక మొట్టమొదటిగా జాతీయ పార్టీ కనుక దాని సవాళ్ళు ఏముంటాయంటే, దేశవ్యాప్తంగా దేశంలో ఢిల్లీలో అధిష్టాన వర్గం ఉంటుంది. ముఖ్యంగా గాంధీ కుటుంబం దీన్ని లీడ్ చేస్తుంది కనుక వాళ్ళు సరే నామకే వాస్తే అధ్యక్షుడైనా సరే మల్లికార్జున ఖర్గే, అట్లాగే కాంగ్రెస్ పార్టీలో ప్రతి వాడికి గాడ్ ఫాదర్ ఉంటారు పైన, వాళ్ళందరూ కలిపితే అధిష్టాన వర్గం అంటారు. దాని నుంచి సెలెక్ట్ చేయాల్సి ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో మరి తెలంగాణ ఆవిర్భవించిన తర్వాత మొదలు 10 ఏళ్ళు రెండు విడతలు 2018, 2014, 2018లో అప్పటి బీఆర్ఎస్, టీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చింది. అట్లా చూసుకుంటే 2023లో డిసెంబర్లో అది జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. డిసెంబర్ 7, 2023 నాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసింది. 12 మంది మంత్రులతో స్వీకారం చేసింది. ఇంకా 6 పెట్టుకోవాల్సి ఉన్నది. ఇప్పటికి కరెక్ట్గా ఏప్రిల్ 7వ తేదీ నాటికి 2025 నాటికి 16 నెలలు పూర్తయింది. సరే, పథకాల అమలు, గ్యారంటీలు వీటి గురించి చాలాసార్లు మాట్లాడుకున్నాం కనుక దాని విషయంలో పోకుండా కేవలం మంత్రివర్గ విస్తరణలో కాంగ్రెస్ రాష్ట్ర పార్టీకి అట్లాగే దేశంలో ఉన్న అధిష్టాన వర్గానికి ఉన్న సవాళ్ళు, పరిష్కారాలు మాట్లాడుకుంటాం. ఇప్పుడున్న 12 మంది మంత్రివర్గంలో 12 మంది ఉంటే 12 మందిలో ఉమ్మడి తెలంగాణలో ఉమ్మడి 8-10 జిల్లాలు చూసుకుంటే 6 జిల్లాలకు మాత్రమే ప్రాతినిధ్యం ఉన్నది. ఖమ్మం నుంచి 3 మంత్రులు ఉన్నారు ఇప్పుడున్న మంత్రివర్గంలో. భట్టి విక్రమార్క, అట్లానే పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు. ఖమ్మం అత్యంత ఎక్కువ ప్రాతినిధ్యం, కాకపోతే 3 వర్గాలు వేరు సామాజిక వర్గం చూసుకుంటే. అట్లాగే వరంగల్ నుంచి ఇద్దరు లేడీసే, సీతక్క, కొండ సురేఖ. కరీంనగర్ నుంచి చూసుకుంటే ఇద్దరు, ఒకరు బీసీ, ఒకరు బ్రాహ్మణ వర్గం. బీసీ ఏమో పొన్నం ప్రభాకర్ గారు, మనకు శ్రీధర్ బాబు గారు, దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు ఇంకొక మంత్రి, ఇద్దరు అక్కడి నుంచి. కరీంనగర్, వరంగల్, ఖమ్మం అయిపోయింది కనుక నల్గొండ నుంచి ఇద్దరు రెడ్లే ఉన్నారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి.
అట్లాగే మహబూబ్నగర్, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకే ముఖ్యమంత్రి ఉండి వేసుకుంటే ముఖ్యమంత్రి ఇప్పుడు వికారాబాద్ జిల్లాకు వచ్చిన, అంతకుముందు కొడంగల్ నియోజకవర్గం ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కనుక అప్పుడు జూపల్లి కృష్ణారావు అటు పక్కన, ఇటు పక్కన ముఖ్యమంత్రి, వాళ్ళిద్దరూ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తారు. ఈ తర్వాత మిగిలింది మెదక్ జిల్లా. ఉమ్మడి మెదక్ జిల్లాలో దామోదర్ రాజనరసింహ మెదక్ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు, ఎస్సీ సామాజిక వర్గం. ఇది ఇప్పుడున్న మంత్రివర్గంలోని జిల్లాల వారి కూర్పు. ఆదిలాబాద్ నుంచి, ఉమ్మడి ఆదిలాబాద్ నుంచి ఎవరు లేరు ఇప్పటివరకు. అట్లాగే ఉమ్మడి నిజామాబాద్ నుంచి ఎవరు లేరు. అట్లానే ఉమ్మడి హైదరాబాద్, ఉమ్మడి రంగారెడ్డి, ఈ 4 జిల్లాల నుంచి మంత్రివర్గంలో ఇప్పటికీ ఎవరు లేరు. ఇది ఉన్న వాస్తవం. కనుక భౌగోళిక పరంగా చూస్తే 4 జిల్లాలు, 4 ఉమ్మడి జిల్లాలకు మంత్రివర్గంలో స్థానం లేదు కనుక ఆ 4 జిల్లాలని తీసుకోవాల్సి ఉన్నది. ఈ మిగిలిన ఎన్ని మంత్రి పదవులు 12లో ముఖ్యమంత్రితో సహా 12 మంత్రులు ఉంటే ముఖ్యమంత్రితో సహా అందులో మిగిలిన 6 మంత్రివర్గాలు నింపాలి. పెడతానంటే ఆశ, కొడతానంటే భయం అనే మాట. కనుక ఇప్పుడు మిగతా 6 నింపకుండా 4 నింపుతారనుకుంటే ఇప్పుడు నేను చెప్పిన జిల్లాల వారి చూస్తే భౌగోళికంగా ఇది ల్యాబ్స్ కనపడుతుంది. అంటే నిజామాబాద్, ఆదిలాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్ నింపాల్సి ఉన్నది. ఇక్కడ పోటీలు పడేవాళ్ళు ఈ నలుగురిలో 4 జిల్లాల నుంచి దాదాపు 6, 5, 6 ఉన్నారు. ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లా నుంచి, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి ఇంకొక రకమైన హామీలు ఇచ్చి, అంటే కాంగ్రెస్ పార్టీలో చేరే ముందు, అంటే కాంగ్రెస్ పార్టీకి ఉన్న సవాళ్లలో మొట్టమొదటిది భౌగోళికంగా, రెండోది పార్టీలో చేరుతా అన్నప్పుడు రాజగోపాల్ రెడ్డి గారిని ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి మునుగోడు కాన్స్టిట్యున్సీ, అట్లానే ఇటు పక్కన వివేక్ వెంకటస్వామి, వివేక్ చెన్నూరు ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ నుంచి బీజేపీ నుంచి ఇందులో చేర్చుకున్నారు. వాళ్ళకు మంత్రివర్గంలో స్థానం ఇస్తాను చేర్చుకున్నారని ఒక మాట ఉన్నది. అందులో భాగంగా ఆదిలాబాద్ జిల్లాలో మంత్రివర్గంలో ఎవరు లేరు కనుక ఇటు ఈయన పోటీ పడుతున్నాడు. ఈయన పోటీగా వెలమ సామాజిక వర్గాల నుంచి మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు పోటీ పడుతున్నారు. అది వేరే, వారిద్దరు మాటల మాటలు ఇంకో ఎపిసోడ్లో మాట్లాడతాను. నిజామాబాద్ నుంచి ఒకే ఒక్క ఎమ్మెల్యే గట్టిగా పోటీ పడుతున్నాడు, రెడ్డి సామాజిక వర్గం. కానీ రెడ్డి సామాజిక వర్గం కావడం వల్ల మిగతా జిల్లాలో రెడ్డి సామాజిక వర్గం నుంచి పోటీ పడే వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడతారు. అదొక సమస్య ఉన్నది. రంగారెడ్డి జిల్లా నుంచి ఒకే మల్రెడ్డి రంగారెడ్డి ఒక్కడే ఉన్నాడు. నేను ఒక్కడే ఎన్నికైన హైదరాబాద్ రంగారెడ్డి జిల్లా ఉమ్మడిగా చూసుకుంటే మరి నాకు మంత్రి పదవి ఎందుకు వద్దని ఆయన అంటున్నాడు. కనుక ఇక్కడ మనకు రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవికి పోటీ పడుతున్నారు, అట్లానే మల్రెడ్డి రంగారెడ్డి పోటీ పడుతున్నారు, ఇటు పక్కన సుదర్శన్ రెడ్డి మనకు బోధన ఎమ్మెల్యే, ఈ ముగ్గురు పోటీ పడుతున్నారు కాంగ్రెస్ పార్టీలో. ఇది రెండోది. మూడోది ఏంటంటే, ఒకటేమో మనకు భౌగోళికంగా, రెండు సామాజిక వర్గాలు చూసుకుంటే ఇప్పుడున్న 12 మంది మంత్రుల్లో 4 రెడ్లే ఉన్నారు, 5 రెడ్లు అని వరకు చెప్పాలంటే. ఎందుకంటే సగం కంటే ఎక్కువ. ఎట్లా అంటే మనకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అట్లానే మనకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, వాళ్ళు ముగ్గురితో పాటు మరి ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా రెడ్డి కనుక, దీని రెడ్డి కనుక ఈ నలుగురు ఇందులోనే ఉన్నారు. అట్లానే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఒకరు, ఉత్తమ్ కుమార్ రెడ్డి మనకు కోమటిరెడ్డి వెంకటరెడ్డితో పాటు ఈ ముఖ్యమంత్రి కూడా ఉంటే నలుగురు వాళ్ళు ఉంటే 8 మందిలో ఇద్దరు బీసీలు ఉన్నారు. అట్లా చూసుకుంటే ముగ్గురు, ఒక ఎస్టీ ఉంది, ఒక ఎస్టీ ఉన్నది, ఇద్దరు ఎస్సీలు ఉన్నారు. అందులో ఒక మాల, ఒక మాదిగ సమాజ వర్గానికి ఉన్నారు. ఇప్పుడు లేనిది ఏంది ఇవాళ అంటే మనకు ఇందులో ముఖ్యంగా ముస్లిం మంత్రి లేరు ఇప్పటి వరకు. కనుక మంత్రివర్గ మనం కొత్తగా పెట్టదలుచుకుంటే, నలుగురిని వేయదలుచుకుంటే ముస్లిం మంత్రి తప్పనిసరి తీసుకోవాల్సి వస్తుంది. సవాల్ ఇది. దాంతోపాటు ఇప్పటికీ బీసీల సంఖ్య తక్కువ ఉన్నది మంత్రివర్గంలో అనే మాట వస్తున్నది. కనుక బీసీలను కూడా పరిగణన తీసుకుంటే బీసీల సంఖ్య పెంచాల్సి ఉంటుంది. ముగ్గురు కావాలని వాళ్ళు అంటున్నారు, ఆరుగురు ఇస్తే ఇట్లా అదో సమస్య ఉన్నది. వీటన్నిటికీ పరిష్కారం రావాలంటే మళ్ళీ మహిళలు కూడా ఇద్దరే ఉన్నారు కనుక 18 మందికి పెంచితే మరి మరో ఇద్దరు మహిళలు తీసుకోవాలని డిమాండ్ ఉన్నది. ఇట్లా ఎస్సీలో కూడా ఇంకో డిమాండ్ ఉన్నది. 42% బీసీలకు ఇస్తున్నారు కనుక బీసీలకు కూడా మరి మాకు కావాల్సిన అవసరం ఉందంటున్నారు. కనుక సామాజికంగా, రాజకీయంగా, దాంతోపాటు మనకు భౌగోళికంగా, అట్లాగే మరి మైనార్టీ పరంగా ఈ 4 సవాళ్లను అధిగమించడానికి మరి ఎలాంటి ప్లాన్ ఉన్నది, ఏమిటి, మరి ఇంకా ఆలస్యం చేసినా కొద్ది ఏం జరుగుతున్నది అనే విషయం మాట్లాడుకునే ముందు ఈ నాలుగింటిని అడ్రస్ చేయాల్సిన బాధ్యత ఇప్పుడు ఈ అధిష్టానం మీద ఉంది. కనుక కసరత్తు చేస్తున్నారు. మరి ఎట్లా ఏం జరుగుతుందో చూసే క్రమంలో మరి ఇప్పటికీ అసహనం పెరిగిపోయిన మంత్రుల్లో, మరి మంత్రివర్గంలో ఆశ పెట్టుకున్న వాళ్ళందరిలో ఒక రకంగా ఆశావాహుల సంఖ్య పెరుగుతున్నది. ఈ విషయంలో మాటలు మంటలు అనేది రెండో ఎపిసోడ్.